హలో అస్సలం అయికం వరహమతుల్లాహి బర్కాతుహు. అందరు బాగున్నారన్నా? పొద్దు అయితే ఇది రెండింట్ల పని మేమే చేసింది. పని అయితే కంప్లీట్ అయింది. ఇంకా జస్ట్ హెడ్ బేషన్లో హెడ్ బేషన్లో ఇంకా మోటార్ ఫిట్టింగ్ ఉంది అంతే. దానికోసం అయితే వచ్చేసినాం మేము. అదే ఇంటి పని ఎట్లా ఉందో చూద్దాం. ఫస్ట్ అయితే ఎంట్రీ అవుదాం ఇంటి లోపలికి. ఇంకా పని అయితే జరుగుతుంది, పెయింటింగ్ పని జరుగుతుంది. రైట్కి ఇట్లా కొట్టుకుంటున్నాయి లైట్లు, కంపెనీ లైట్లు ఇవి కూడా స్టార్ లైట్ కంపెనీ అన్ని లైట్లు కూడా కెమెరాగా అట్లా కొట్టుకుంటున్నాయి. ఇదైతే మనకు ఎంట్రన్స్. ఎంట్రీ అయితే మనకు స్టెప్స్ అయితే వచ్చేస్తాయి. స్టెప్స్ ఇంకా కింద వచ్చేసి మనకు మోటార్ వస్తుంది. అది ఇంకా ఫిట్టింగ్ చేయలేదు, చేసేయాలి అది కూడా. ఇదైతే ఎంట్రన్స్. ఎంట్రన్స్ ఇది ఎంట్రీ అయితేనే మనకు లెఫ్ట్ సైడ్ అయితే బెడ్రూమ్ వచ్చేస్తుంది. పిఓపి కూడా బాగా చేపించినారు, మంచి క్వాలిటీతో మేనేజ్ చేసినారు వర్క్ కూడా. ఇది మనకు ఫస్ట్ బెడ్రూమ్ అన్న. ఏంటైతేనే ఆడ విండోస్ వచ్చినాయి. ఏరియాలో మొత్తం బెడ్ వస్తుంది. ఇంకా మనకు కబోర్డ్ కూడా స్లైడింగ్ చూస్తున్నారు కదా, స్లైడింగ్ పెట్టి. ఇంకా ఇదైతే బాత్రూము. ఫస్ట్ బెడ్రూమ్లో అయితే డౌన్ బేషన్, ఇంకా లాస్ట్ బాత్రూంలో అయితే హై బేషన్ ఉంది. బాత్రూమ్ నుంచి వస్తానే ఇక్కడ గ్లాస్ అయితే ఉంది మనకు. అక్కడైతే హ్యాంగర్ కొట్టుకొని టువాలు అట్లాంటి ఏమైనా పెట్టుకోవచ్చు. బెడ్రూమ్ నుండి ఎగ్జిట్ అయ్యి హాల్లోకి అయితే ఎంటర్ అయిపోదాం. ఇదైతే హాలు. టీవీ పాయింట్ అంటే సింపుల్ అండ్ షార్ట్ కట్లో జిగ జిగ అంటుంది. పిఓపి అయితే సింపుల్ అండ్ మా స్టైల్లో అయితే సూపర్ ఉంది. ఇది మనకైతే హాల్ అన్న కూడా చాలా పెద్దది ఉంది. హాల్ అయితే చూసినారు కదా. ఇంకా సెకండ్ బెడ్రూమ్ అయితే ఎంటర్ అయిపోదాం. ఇది హాల్ అయిపోతానే ఇదైతే బెడ్రూమ్, సెకండ్ బెడ్రూమ్. ఇది డబుల్ బెడ్రూమ్ హోమ్. ఇది ఇది కూడా సేమ్ స్లైడింగ్. ఇది కబోర్డ్స్, ఇంకా పైన కూడా కబోర్డ్స్ వచ్చినాయి. మనకు విండో కూడా వచ్చేసింది బెడ్రూమ్లో. ఇది వచ్చేసి కిచెన్.
ఇదైతే పూజా గది. పైపక్క అన్ని పటాలు పెట్టుకున్నా కింద పక్క మనకు మంచి సౌకర్యం ఉంది. మనకు దేవుని గుడికి ఏమేమి అవసరం మొత్తం అయితే మన కింద అయితే వెళ్ళిపోతాయి. దీపాలు, ఉదిగడిలు, దీపమాయిలు ఏదైనా కానీ మన కింద అయితే వెళ్ళిపోతాయి. బ్యాక్ సైడ్ అయితే ఎంటర్ అయిపోదాం. వెనక పక్క ఇక్కడ మన వాషింగ్ మిషన్ పాయింట్ వస్తుంది. బ్యాక్ సైడ్ ఇది మాషాల్లా బాగా ఇక్కడ మనం కూర్చోదానికి కూడా ఉంది చైర్ వేసుకొని. పైకి వెళ్దాం, పైన ఎట్లా ఉందో చూద్దాం. ఇల్లు అయితే సూపర్ ఉంది మాషాల్లా. డబల్ బెడ్రూమ్ హోము, వర్క్ కూడా నిన్నే చేసింది, బాగా నీట్గా అయితే చేసింది. ఇంకా పైకి వెళ్దాం. పైకి వస్తానే మనకైతే ఇక్కడ రేకుల డోర్ ఉంది, బాగా స్టాండర్డ్ డోరు. ట్యాంక్ ఇక్కడ వాస్తు ప్రకారమే ఈయన అయితే కట్టిస్తాడు. అమానుల్ అన్న వాస్తు చూసి వాస్తు ప్రకారమే కట్టిస్తాడు. ఈ ఏరియా కూడా బాగా డెవలప్ ఉంది చూడండి. పక్కనే మన బిల్డింగ్ కూడా పడుతుంది చూడండి, పక్కనే బిల్డింగ్ కూడా పడుతుంది. దీని పక్కనే ఇంకా ఐదు ఇల్లులు బ్యాలెన్స్ ఉన్నాయి. రెండు ఇల్లులు రెడీ అయిపోయినాయి, ఇంకా రెండు ఇల్లులు బ్యాలెన్స్ ఉన్నాయి. మన గవాచి కూడా ఉంది ఇక్కడ. బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తా. సేమ్ ఈ ఇల్లు ఎట్లా ఉందో మనకు ఆ ఇల్లు కూడా పక్కది కూడా సేమ్ టు సేమ్ అట్టా డిట్టు అట్టానే ఉంది. ఏం కూడా రిమార్క్ లేకుండా సేమ్ టు సేమ్ రెండు ఒకటే మోడలు. ఆ రోడ్డు కానొస్తుందా చూపిస్తాను ఒక నిమిషం. ఆ రోడ్డు ఆ రోడ్డు మన గెండి రోడ్డు, అది టౌన్లో నుండి టచ్ అవుతుంది. అట్లా సక్కంగా పోయి ఆడ కలుసుకుంటే అది హైవే. అది ఆడ డివైడర్ కానొస్తుందా మీకు? ఆ డివైడర్ అది వచ్చేసి మనకు పులివెందుల గండి హైవే బైపాస్ అది.
కదా, ఈయననే అమానుల్ అన్న, ఆయననే బిల్డరు. ఈయన ఇల్లులు వేసి అమ్ముతూ ఉంటాడు, మంచి బిల్డరు. ఈ ఇల్లు సేలింగ్నా, ఇల్లు రెండు కూడా సేల్ చేస్తారు వాళ్ళు. మీకు కావాలనుకుంటే నేను స్క్రీన్ మీద నెంబర్ కూడా పెడతాను, దాన్ని కాల్ చేసి మీరు ఆయనతో కాంటాక్ట్ కావచ్చు. మిస్ కాకండి. మంచి ఇల్లు రెండు కూడా మంచి సౌకర్యం ఉంది. డబల్ బెడ్రూమ్ ఇల్లు, మంచి సౌకర్యంతో ఆయన చేపించినాడు ఇల్లు. ఏమి ఇబ్బంది లేదు, మీరు తీసుకోవచ్చు. రాండి, చూడండి, మీకు ఇష్టం వచ్చేది తీసుకోండి. ఓకేనా? అస్సలాము అలైకుం.